హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కోడిగుడ్లు పులుసు. ఇది చాలా రకాలుగా చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎలా తయారు చేసుకుంటున్నామో చూద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక టీ గ్లాస్ పచ్చిశనగపప్పు, ఒక టీ గ్లాస్ కందిపప్పు వేసుకొని బాగా కడిగిన తరువాత దానిలో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అందులో ఐదు టీ గ్లాస్ నీటిని పోసుకొని కుక్కర్లో మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఇంకో గిన్నె తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండుని వేసి అందులో నీరు పోసి నానబెట్టుకోవాలి. అలా విడివిడిగా చేసుకొని చింతపండు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పప్పు మెత్తగా ఉడికిపోయింది చూసారా, దానిని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఉడికించుకున్న ఆరు గుడ్లు తొక్క తీసి రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అది మరిగాక తాలింపు గింజలు కూడా వేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయ సైజును వేసుకొని వేపుకుందాం. అవి వేగుతుండగానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దాని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. తర్వాత నాలుగు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూడు మీడియం సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. అవి కొంచెం మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. మీకు స్పైసీగా ఇష్టమైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ మిశ్రమం బాగా కలితిప్పుకొని టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూసారా, మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతూ ముక్కలకి బాగా మగ్గాయి. అందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పును వేసుకొని దానిలో కొంచెం నీరు కూడా పోసుకోవాలి. ఈ మిశ్రమం బాగా కలుపుకోవాలి. గడ్డలు లేకుండా ఉండలు లేకుండా మెత్తగా ఉండేలాగా ఉంటుంది. అందులోనే ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇప్పుడు ఈ ఈ రసంలోకి వేసేద్దాం. ఈ పులుసులోకి వేసుకున్న తర్వాత ఇంకొంచెం ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి.
బాగా తిప్పుకుంటూ ఉండాలి, చింతపండు రసం అంతా కలిసేలాగా. బాగా మగ్గిన తర్వాత పులుసు గుడ్లను ఘాట్లు పెట్టుకొని చారులో వేసుకుందాం. అలా గుడ్లు గుడ్లను ఘాట్లు పెట్టుకుంటే పులుసు లోపలికి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. అది బాగా మరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలితిప్పుకుంటూ ఉండాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పులుసు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. కోడిగుడ్డు పులుసు ready. Please subscribe to my channel Suvarchala's kitchen. చూసారు కదా, thanks for watching.